అమరత్వాన్ని సంతరించుకుంటారు. అమరత్వాన్ని అంటే మృత్యు అనేది వాళ్ళకి ఉండదు. అక్కడకు తీసుకోపోగల యాగం గురించి నీకు తెలుసు. శ్రద్ధావంతుడనైన నాకు ఆ యాగం గురించి తెలియచేయి, దీనిని నేను రెండవ వరంగా కోరుకుంటున్నాను అని చెప్పి వీడు అడుగుతాడు ఈ పిల్లాడు. ఎందుకంటే తండ్రి అసలు యజ్ఞం ఎందుకు చేస్తున్నాడు? యాక్చువల్గా వీడి తండ్రి ఈ స్వర్గాది లోకాల కోసమని యజ్ఞం చేస్తున్నాడు తండ్రి. సో తండ్రి ఆశ నిర్వర్తించాలన్నమాట. తండ్రికి ఆశ ఏంటి? తండ్రిని ఎట్లాగైనా స్వర్గలోకానికి పంపించాలని ఈ కొడుకు తాపత్రయం అనమాట. సరే, మొట్టమొదటి ఏమన్నాడు? స్వర్గం ఎట్లా ఉంటుందో వాడికి తెలిసినట్టుగా, వాడికి ఏ విధంగా తెలుసో అది యమధర్మరాజుకు చెప్పాడు. చెప్పి సరే ఇప్పుడు ఏంటంటే యమధర్మరాజా, స్వర్గంలో జీవించేవారు ఎవరైతే స్వర్గవాసులు ఎవరైతే ఉంటారో వారు అమరత్వాన్ని అంటే దైవత్వాన్ని, అమరత్వాన్ని, అమరత్వము అంటే మరణము లేని, ఈ మరణము అంటే ఏంటంటే ఈ శరీరంలో మార్పులు కలిగితే మరణం సంభవిస్తుంది. శరీరంలో ఎప్పుడూ నిరంతరము అనేక అనేక లక్షల కోట్ల జీవకణాలు పుడుతూ మరణిస్తూ ఉంటాయి. అవి మనకి తెలియవు. మన శరీరంలోనే అనేక కోట్ల మార్పులు మనకి నిరంతరము జరుగుతూనే ఉంటాయి. ఎన్నో కోట్ల అణువులు పుడుతున్నాయి, ఎన్నో కోట్ల అణువులు మరణిస్తున్నాయి మన శరీరంలో. అవి మనకి తెలియవు. అలా జరగటం వల్ల, నిరంతరము అట్లా జరగటం వల్ల